This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Maharshi episode number twenty. కొద్దిసేపటికి అవంతి ఉండే హాస్టల్ ముందు కారు ఆపి, వెంటనే వెళ్ళి నీ లగేజ్ ప్యాక్ చేసుకునిరా అంటాడు గౌతమ్. గౌతమ్ ప్లీజ్, అందుకే నేను ఇక్కడికి వచ్చిన విషయం చెప్పంది అంటుంది అవంతి. మా ఇల్లు ఇంద్రభవనం అంతా ఉంటుంది అవంతి. ఆ ఇంట్లో నువ్వు ఏ మూలనైనా ఉండొచ్చు. గతి లేనట్టు ఈ హాస్టల్లో ఉండాల్సిన అవసరం లేదు అంటాడు. మన మధ్య ఉన్న స్నేహంతో నువ్విలా అంటున్నావు గౌతమ్, కానీ నేను ఆడపిల్లని. ఒక్కసారి నా వైపు నుంచి ఆలోచించి చూడు. నేను మీ ఇంట్లో ఉండటం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతుంది. తన మాటలకి గౌతమ్ ఆలోచిస్తుంటాడు. మన స్నేహాన్ని ఎవ్వరూ తప్పు పట్టినా చివరికి బాధపడేది మనమే గౌతమ్. ఆ అవకాశం ఎదుటి వాళ్ళకి ఇవ్వకుండా చూసుకోవడమే మన బాధ్యత. నేను మీ ఇంట్లో ఉంటే ఈ అమ్మాయి ఎవరు, ఏంటి, ఎందుకు వచ్చింది అనే క్వశ్చన్స్ మీ ఇంటి సర్వెంట్స్తో సహా అందరికీ వస్తాయి. నేను తప్పున పడాలి అనుకుంటే నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళి పెట్టు. లేదు నీ స్నేహితురాలు గౌరవంగా ఉండాలి అనుకుంటే నన్ను ఈ హాస్టల్లోనే ఉండనివ్వు. ఇక నిర్ణయం నీదే అని చెప్తుంది అవంతి. లోకం గురించి భయపడటం నాకు తెలియదు అవంతి అంటాడు. భయపడను అంటున్నావు కానీ ఇదే లోకం మన గురించి ఏదైనా తప్పుగా మాట్లాడిన రోజు నువ్వు బాధపడకుండా ఉంటావా? వాళ్ళని ఎదిరించకుండా ఉండగలుగుతావా అని అడుగుతుంది. గౌతమ్ మారు మాట్లాడకుండా కారు స్టార్ట్ చేసి ముందుకు వెళ్తూ, మాటలు బాగా నేర్చుకున్నావు అవంతి అంటాడు. మన చుట్టూ ఉన్న ప్రపంచమే మనకు మాటలు నేర్పిస్తుంది గౌతమ్ అని సమాధానం ఇస్తుంది. గౌతమ్ కొద్దిసేపటికి అవంతిని వాళ్ళ ఇంటి లోపలికి తీసుకెళ్ళి మిథునా మిథునా అని పైనున్న తన రూమ్ వైపు చూస్తూ కేకలు వేస్తుంటాడు. వస్తున్నాను అన్నయ్యా అంటూ మిథున కిందికొచ్చి అవంతిని ఆశ్చర్యంగా చూస్తూ, అన్నయ్య తనెవరు అని అడుగుతుంది. ఎవరో గెస్ చెయ్యి అంటాడు గౌతమ్ నవ్వుతూ. మిథున కొద్దిసేపు తన్ని దీర్ఘంగా చూసి ఆలోచించి, ఎస్ నీ బెస్ట్ ఫ్రెండ్ అవంతి కదా అంటుంది నవ్వుతూ. ఎస్ మిథున, కరెక్ట్గా గెస్ చేశావు అంటూ పె చెల్లెలు భుజం చుట్టూ చేవేసి, నా బంగారు చెల్లెలు మిథున అని అవంతికి పరిచయం చేస్తాడు. కానీ అవంతి మిథున తన్ని ఎలా గెస్ చేసిందా అనే ఆశ్చర్యంలోనే ఉండిపోతుంది. అంత ఆశ్చర్యపోకండి, మా అన్నయ్య మీ గురించి ఎప్పుడూ చెప్తూనే ఉంటాడు అని అవంతిని ఆప్యాయంగా హగ్ చేసుకుంటుంది మిథున.
ఓ అవునా అంటుంది అవంతి తను కూడా మిథునాని హగ్ చేసుకుంటూ. తర్వాత మిథున తనకి ఎదురుగా నిలబడి మాట్లాడుతూ, ఓ టైంలో మా డాడీకి యాక్సిడెంట్ అయ్యి ప్రాణాపాయ స్థితిలో ఉంటే బ్లడ్ ఇచ్చి మా డాడీని కాపాడారు. అలాంటి మిమ్మల్ని నేను ఎలా గుర్తుపట్టకుండా ఉంటాను చెప్పండి. నేను మిమ్మల్ని చూడకపోయినా మా అన్నయ్య మాటల ద్వారా నేను మిమ్మల్ని రోజు చూస్తూనే ఉన్నాను అంటుంది. ఇప్పుడు అంకుల్కి ఎలా ఉంది గౌతమ్ అని అడుగుతుంది అవంతి. అలాగే ఉన్నారు అవంతి, ఏమాత్రం మార్పు లేదు అంటాడు గౌతమ్ తండ్రి గురించి బాధపడుతూనే. అది విని అవంతి కూడా బాధగా మారిపోతుంది. సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి కాస్త ఫ్రెష్ అయి వస్తాను అని గౌతమ్ అతని రూంలోకి వెళ్ళిపోతాడు. అవంతి మిథున జ్యూస్ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ అంకుల్ దగ్గర అమెరికాలోనే ఉన్నారు కదా మిథున అని అడుగుతుంది అవంతి. అక్కడే ఉన్నారు, డాడీని చూస్తూ అమ్మ డైలీ ఏడుస్తుంటుంది అని బాధగా చెప్తుంది మిథున. కొద్దిసేపటికి అవంతికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆల్బమ్ చూపిస్తూ, మీరిది చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి మిథున వెళ్ళిపోతుంది. గౌతమ్ ఫ్రెష్ అయ్యి క్రాప్ సరి చేసుకుంటూ ఉండగా మిథున లోపలికొచ్చి, అన్నయ్య నేను ఎప్పటినుంచో నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను, ఇప్పుడు అడగొచ్చా అని అంటుంది. నా దగ్గర పర్మిషన్ ఏమిట్రా, దాపరికం లేకుండా అడుగు అంటాడు గౌతమ్. అవంతి గారితో నీకుంది స్నేహమేనా లేకపోతే ఏదైనా లవ్ లాంటిది ఉందా అని అడుగుతుంది మిథున అనుమానంగా. ఏయ్ ఛీ, అలా ఎలా అనుకుంటున్నావు మిథున, మా మధ్య ఉంది మంచి స్నేహం మాత్రమే, అంతకు మించి ఏదీ లేదు. నీకొక విషయం చెప్పనా, అవంతి నాకన్నా టూ ఇయర్స్ పెద్ద అని ఓసారి తన మాటల సందర్భంలో తెలిసింది అంటాడు. సారీ అన్నయ్య, నువ్వు తన మీద చూపించే అభిమానం చూసి లవ్ అనుకున్నాను అంటుంది గిల్టీగా ఫేస్ పెడుతూ. ఆ మహర్షి అని దుర్మార్గుడు మన డాడీని చంపాలని చూశాడు. అవంతి అనే ఈ దేవత ఒకప్పుడు మన డాడీకి రక్తం ఇచ్చి ప్రాణం పోసింది. అప్పటినుంచి తనతో స్నేహం చేస్తూ నిదానంగా తన స్థితిగతులు ఏంటో తెలుసుకున్నాను. అవంతి ఓ మధ్యతరగతి ఇంట్లో సవితి తల్లి పోరుతో పెరిగిన అమ్మాయి. అందుకే నేను తనకి బాధ్యతగా ఉండి తన బంగారు భవిష్యత్తుకు పునాదులు వేయాలనుకున్నాను. అవంతికి పెళ్లి చేసే బాధ్యత కూడా నేనే తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడైనా అర్థమైందా తన మీద నాకు ఎలాంటి అభిప్రాయం ఉందో అని అడుగుతాడు గౌతమ్.
సారీ అన్నయ్య, I'm very sorry అంటుంది చెవులు పట్టుకుని. It's okay అని గౌతమ్ మనసులో ఆలోచించుకుంటూ, ఇంతకు ముందు అవంతి కారులో చెప్పిన మాటలు నిజమే, మా స్నేహాన్ని మిథునానే కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోయింది. ఇక బయట వాళ్ళు తప్పుగా అనుకోవడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదేమో అని అనుకుంటాడు. అయినా నేనొక పిచ్చిదాన్ని అన్నయ్య, నీకు కాబోయే భార్య వర్షాన్ని వదిలేసి ఏదో పిచ్చి పిచ్చి ఆలోచన చేస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది మిథున. ఆ మాటలకి గౌతమ్ శూన్యంలోకి చూస్తుండిపోతూ, మీరందరూ అనుకున్నట్టు నేను వర్షాన్ని ఆ ఉద్దేశంతో చూడటం లేదు. నా జీవితంలోకి రాబోయేది వర్ష మాత్రం కాదు. ఇక నా జీవితంలోకి ఎలాంటి డెవిల్ వస్తుందో చూడాలి అని అనుకుంటాడు. చీకటి పడిన టైంలో డెవిల్ డ్యూటీ యూనిఫామ్లో ఉండి రెస్టారెంట్లో ఉన్న కస్టమర్స్కి ఫుడ్ సర్వ్ చేస్తూ కష్టపడుతుంటుంది. ఓ కస్టమర్ ఈ డెవిల్ గురించి తెలియక తనకి లైన్ వేస్తుంటాడు. తను ఫుడ్ సర్వ్ చేస్తుంటే ఎవరూ చూడకుండా తన చెయ్యి పట్టుకుంటాడు. వాడి చేష్టలకి తాన్యాకి కాలుతున్నా అక్కడ తిరగబడితే తన కెరీర్కి దెబ్బతింటుందని ఆలోచించి వాడిని సున్నితంగా నిరాకరిస్తూ, ఇక్కడ కాదు సార్, బయట చూసుకుందాం, ప్లీజ్ ఇప్పుడైతే నన్ను వదిలేయండి అని సున్నితంగా చెప్తుంది. ఓకే, నీకోసం బయట వెయిట్ చేస్తుంటాను అని చెప్పి అతను తినేసి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి తన డ్యూటీ ముగించుకొని యూనిఫామ్ డ్రెస్ మార్చి సివిల్ డ్రెస్ చుడీదార్ వేసుకుని బయటకొచ్చి వాణ్ణి కలుస్తుంది. వావ్ బేబీ, ఆ యూనిఫామ్ల కంటే చుడీదార్లో భలే ఉన్నావులే అంటాడు తన చెయ్యి పట్టుకొని. తాన్యా నవ్వుతూ thank you అంటుంది. ఈ రోజంతా రూమ్ బుక్ చేసుకుని నీతో గడపాలనుంది, రెడీ కదా అంటాడు నవ్వుతూ. ఓ నేను రెడీ, మీకోసం స్వీట్ తీసుకొచ్చాను, ఫస్ట్ అది తినండి వెళ్దాం అని చెప్పి వాడి చెయ్యి వదిలించుకొని హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఒక మీడియం సైజ్ బాక్స్ తీస్తుంది. స్వీట్ అంటే నాకు చాలా ఇష్టం, త్వరగా పెట్టు అంటూ వాడు చేయిని ముందుకు చాస్తాడు. పెడతాను కదా ఉండండి అని చెప్పి తాన్యా బాక్స్ ఓపెన్ చేసి మరొక చేయితో వాడి చేయిని గట్టిగా పట్టుకొని వేడిగా ఉన్న సాంబార్ని వాడి చేయి మీద ఒక్కసారిగా పోస్తుంటుంది.
అబ్బా మంట మంట కాలుతుంది అంటూ వాడు ఆ బాధ తట్టుకోలేక ఎగురుతుంటాడు. రాస్కేల్, ఈ చేతితోనే కదా నా చెయ్యి తాకింది, నువ్వు పట్టుకున్నప్పుడు నాకు ఇలాగే కాలిందిరా, అందుకే నీకు రుచి చూపిద్దామని వేడి సాంబారు తీసుకొచ్చాను. ఏంటి రూమ్ బుక్ చేసుకొని నాతో గడుపుతావా? నీ కళ్ళకు నేను ఎలా కనపడుతున్నాన్రా అంటూ సాంబార్ మొత్తం వాడి చెయ్యి మీద గుమ్మరించి పిడికిలు బిగించి వాడి మొహాన పంచేస్తుంది. దెబ్బకి వాడి మొహం అంతా రక్తం కారుతుంటుంది. ఇంకొకసారి ఈ రెస్టారెంట్ దరిదాపుల్లో కనిపించావంటే ఈసారి పోసేది సాంబార్ కాదు, నీ ఒళ్ళంతా యాసిడ్ పోస్తాను, దెబ్బకు చచ్చి ఊరుకుంటావు వెధవా అని వాణ్ణి తిడుతుండగానే వాడు భయపడి పారిపోతుంటాడు. నైట్ టైం ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళంటే అందరికీ చులకనే. నా స్కాలర్షిప్ క్యాన్సిల్ కావడం వల్ల ఇలాంటి అడ్డమైన వాళ్ళతో మాటలు పడాల్సి వస్తుంది. అసలు తన మర్దల మాటలు విని నా స్కాలర్షిప్ క్యాన్సిల్ చేసిన ఆ రాస్కెల్కి ఏదైనా దెయ్యం పట్టి చావాలి అని తిట్టుకుంటూ వెళ్తుంది తాన్య. ఇక్కడ గౌతమ్, మిథున, అవంతి ముగ్గురు కలిసి డిన్నర్ చేస్తుంటారు. అన్నట్టు మిథున, నువ్వు కంపెనీ బాధ్యతలు తీసుకోవడానికి రేపు మంచి రోజని చెప్పావు కదా అని అడుగుతాడు గౌతమ్. అవునన్నయ్య, రేపు చాలా మంచి రోజు అంటుంది మిథున. అయితే అవంతి, రేపు నువ్వు కూడా మా ఆఫీసులో జాయిన్ అవ్వు అంటాడు గౌతమ్. అవంతి కాస్త భయపడుతూ, కానీ గౌతమ్, నా చదువు గురించి నీకు తెలిసిందే కదా అని అంటుంది. నాకు అన్నీ తెలుసు కదా అవంతి, నీకు మా కంపెనీలోనే పూర్తి ట్రైనింగ్ ఇప్పించే బాధ్యత నాది అంటాడు గౌతమ్. ఒప్పుకోండి అవంతి గారు, అక్కడ ఇక్కడ జాబ్ చేసే కంటే మా అన్నయ్య దగ్గర జాబ్ చేస్తే మీకు సెక్యూర్గా ఉంటుంది అంటుంది మిథున. సరే మిథున, జాయిన్ అవుతాను అంటుంది అవంతి. గౌతమ్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ, నేను అవంతిని హాస్టల్ దగ్గరికి పంపించి వస్తాను మిథున, నువ్వు వెళ్ళి పడుకో అంటాడు. సరే అన్నయ్య అని వెళ్ళిపోతుంది. బెనర్జీ గారు కార్ డ్రైవ్ చేస్తూ పక్కన కూర్చున్న మహర్షితో మాట్లాడుతూ, నాకు తెలిసింది చెప్తున్నాను మహర్షి, మిథున కన్స్ట్రక్షన్ కంపెనీ బాధ్యతలు తీసుకోబోతుందంట. గౌతమ్ తన చెల్లెల్ని రేపే ఆ కంపెనీకి జనరల్ మేనేజర్ చేయబోతున్నాడంట. మిథున కూడా నీ మీద కోపంతోనే ఈ బాధ్యతలు తీసుకోబోతుందని తెలిసింది అంటాడు బెనర్జీ గారు. అన్న అయిపోయింది, ఇక చెల్లెలు వచ్చిందా? ఎంతమంది వచ్చినా నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు అని ధీమాగా మాట్లాడతాడు మహర్షి.
ఎవరు ఏ టైంలో నిన్ను ఏం చేస్తారో తెలీదు మహర్షి. నీ చుట్టూ శత్రువులు ఉన్నారు, నీకు ప్రాణాపాయం ఉంది. అందుకే ఈ పోరాటాలు నిదానంగా ఆపు మహర్షి అంటాడు బెనర్జీ గారు డ్రైవ్ చేస్తూనే. అన్నీ తెలిసిన మీరే ఇలా అంటారేంటి బెనర్జీ గారు? ఈ పోరాటం ఎప్పటికీ ఆగదు. అసలు అందరికన్నా ముందు నేను ఆ డేవిడ్ని చంపాలి. మామూలుగా కాదు, నరక యాతన పెట్టి మరీ చంపాలి. వాడు చచ్చే ముందు నరకం ఇలా ఉంటుంది అని చూపించి మరీ చంపాలి. అప్పుడే నాలో ఉన్న ఈ కసి చల్లారుతుంది. డేవిడ్ చచ్చిన మరుక్షణం నా రక్తం మరగటం ఆగిపోతుంది. ఆ రోజు త్వరగా రావాలని కోరుకుంటున్నాను అంటాడు మహర్షి. అది కాదు మహర్షి, అవంతి కోసమైనా నీ ఆలోచనలు మార్చుకోరాదు అంటాడు బెనర్జీ గారు. అవంతి అనగానే మహర్షి కళ్ళలో కన్నీళ్లు తిరుగుతూ మొదటి క్షణం తనని చూసిన జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటాడు. నేను చెప్పేది ఆలోచించు మహర్షి, కనీసం అవంతి కోసమైనా నువ్వు మారిపో అంటాడు బెనర్జీ గారు. నా కర్తవ్యానికి అవంతి నా బలహీనత కాకూడదని నేను తన్ని దూరం చేసుకున్నాను. అవంతి కోసం ఇంకేదైనా చేయమన్నా చేస్తాను, కానీ నా ఆలోచనలు మాత్రం మార్చుకోలేను అంటాడు మహర్షి. మహర్షి మనసులో నాటుకుపోయిన ఆవేశాన్ని చూసి బెనర్జీ గారు కూడా ఏమీ మాట్లాడలేకపోతుంటారు. అన్నట్టు బెనర్జీ గారు, అవంతితో నా పెళ్ళైన విషయం నా శత్రువులు ఎవరికీ తెలియలేదు కదా అని అడుగుతాడు. ఛాన్స్ లేదు మహర్షి, తెలిసే అవకాశం లేదు. ఒకవేళ వాళ్ళకి అవంతి చెప్తే తప్ప అంటాడు బెనర్జీ గారు. అవంతి చెప్పే ఛాన్స్ కూడా లేదు కదా బెనర్జీ గారు, నా శత్రువులు ఎవరో తనకు తెలియదు కదా అని మహర్షి అంటూ ఉండగానే సిగ్నల్ పడి కారు ఆగుతుంది. మహర్షి కారు పక్కనే గౌతమ్ కారు కూడా వచ్చి ఆగుతుంది. గౌతమ్ కనపడగానే మహర్షి గౌతమ్ వైపు కోపంగా చూస్తూనే అనుకోకుండా పక్క సీటు వైపు చూస్తాడు. గౌతమ్ పక్కన అవంతి కనిపించి కనిపించినట్టుగా మహర్షికి కనిపిస్తుంటుంది. మరి కాసేపట్లో నీ హాస్టల్ దగ్గరికి వెళ్ళిపోతాం అవంతి అంటూ గౌతమ్ అవంతికి చెప్తుంటాడు. అవంతి అలా కనిపిస్తుంటే ఎవరో అన్నట్టుగా కాస్త కంగారుగానే తొంగి తొంగి చూస్తుంటాడు మహర్షి. అలా చూస్తుండగానే సిగ్నల్ లైట్స్ ఆన్ అయి కార్లు ముందుకు వెళ్తుంటాయి. అలా గౌతమ్ కారు కూడా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతుంది.
నాకేంటి గౌతమ్ పక్కన కూర్చున్న అమ్మాయి అవంతిలాగా అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ, నాకు తెలిసి గౌతమ్కి గర్ల్ ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు, మరి గౌతమ్ పక్కన కూర్చున్న అమ్మాయి ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూనే తన చెల్లెలు మిథున అయి ఉండొచ్చు, నేను తనను చూసి అవంతి అని పొరపాటుగా అనుకున్నాను. అయినా నా శత్రువైన ఆ గౌతమ్ దగ్గర నా భార్య అవంతి ఎందుకుంటుంది? అంతా నా పిచ్చి భ్రమ అని అనుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఇప్పుడు భ్రమలో ఉన్న మహర్షి అదే నిజమని తెలుసుకునే రోజు ఎలాంటి సందర్భంలో వస్తుంది? అసలు డేవిడ్ ఎవరు? రాజశేఖర్, దామోదర్, డేవిడ్ ఈ ముగ్గురితో మహర్షికి ఉన్న అసలు శత్రుత్వం ఏంటి? మహర్షికి బిజినెస్లో గౌతమ్తో పాటు అవంతి కూడా పోటీ కానుందా? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.